కొంతకాలంగా మాకు సంబంధించిన ఆర్థిక లావాదేవీల వల్ల ఏదైతే ఇష్యూస్ జరుగుతున్నాయో అవన్నీ మేము సార్ట్అవుట్ చేసుకుంటున్నాం.
స్ట్రైట్గా వెళ్ళి మాట్లాడు.
అందరికీ నమస్తే. గత కొంతకాలంగా జరుగుతున్న ఆర్థిక లావాదేవీల గురించి అన్నీ సార్ట్అవుట్ చేసుకుంటున్నాం. ఇకపోతే ముఖ్యంగా నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నేను నా సమస్యల వల్ల, నా కుటుంబ సమస్యల వల్ల నేను బయటొచ్చాను. దాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు కావచ్చు, అపోజిషన్ పార్టీ వాళ్ళు కావచ్చు, చాలా రకరకాలుగా ట్రోల్స్ అనేవి చేయడం జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే తెలీదు. నేను నా న్యాయం కోసం నేను బయట వచ్చాను, ఏ పార్టీ సంబంధించి నేను బయట రాలేదు. కానీ రెండు పార్టీలకి సంబంధించిన వాళ్ళు ఇందులో అయితే తప్పకుండా ట్రోల్స్ అనేవి జరిగాయి. వాళ్ళ వ్యక్తిగతం కోసం నా యొక్క ప్రాబ్లమ్ని వాళ్ళు వాడుకునేదానికి చాలా ప్రయత్నించారు. వాళ్ళు వాడుకున్న దానికి నాకు ఎటువంటి సంబంధం కానీ లేదు. నేను నా దగ్గర నుంచి, నేను హాస్పిటల్లో ఉండంగా నేను రిలీజ్ చేసింది ఒక్క సూసైడ్ వీడియో మాత్రమే. ఆ తర్వాత ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా నా దగ్గర నుంచి 1 ఇయర్ బ్యాకే ఇప్పుడు ఎవరైతే నేను పెట్టానో నాకు డబ్బులు ఇవ్వాలి అని చెప్పి, అతని సొంత పార్టీ వాళ్ళే నా దగ్గర నుంచి అవన్నీ 1 ఇయర్ బ్యాకే కలెక్ట్ చేసుకోవడం జరిగింది. నేను హాస్పిటల్లో ఉన్న టైంలో వాళ్ళు ఎవరికి ఇచ్చారో, ఎవరి ద్వారా వెళ్ళాయో అవన్నీ రిలీజ్ చేశారు. వాటిపైన నేను ఆల్రెడీ కూడా కేసు పెట్టాను. అవి ఎవరైతే రిలీజ్ చేశారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోమని చెప్పి. దాంట్లో నేను పెట్టినవి వాళ్ళు ఏమి మార్పులు చేశారో నాకు తెలీదు. నేనైతే నా దగ్గర నుంచి వాళ్ళు 1 ఇయర్ బ్యాకే అన్నీ తీసుకోవడం అయితే జరిగింది. ఇందులో నేను ఫస్ట్ నుంచి అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, నాకు న్యాయం చేయండి అని చెప్పి నేను అడిగాను. ఒకవేళ నేను మాట్లాడిన మాటల్లో ఎవరైనా కానీ వాళ్ళకి బాధ కలిగించుంటే పవన్ కళ్యాణ్ గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరైనా కూడా క్షమించండి దయచేసి.
ఆ తరువాత ఇందులో నా ప్రాబ్లమ్‌ని ఉపయోగించుకొని లబ్ధి పొందిన వాళ్ళు, వాళ్ళ పార్టీలోనే జిల్లా అధ్యక్షులు, మెయిన్ జిల్లాకి సంబంధించిన అధ్యక్షులు, అలాగే అపోజిషన్ పార్టీ వాళ్ళ ఇన్వాల్వ్‌మెంట్ అనేది ఇందులో ఖచ్చితంగా ఉంది. నన్ను చాలా రకాలుగా ట్రోల్ చేసి, నన్ను వాడుకొని చాలా చేశారు వీళ్ళందరూ. నాకు ఏ పార్టీలకి సంబంధం లేదు. నేను ఎవరితోనూ ఇన్వాల్వ్ అవ్వలేదు. వాళ్ళు సొంతంగా తీసుకున్న నిర్ణయాలకి, ట్రోల్ చేసిన దానికి నేను ఎటువంటి బాధ్యురాలిని కాదు. మెయిన్. నా కుటుంబ పరిస్థితులు కారణంగా నేను ఇంకా ఎక్కడా ఫోకస్ కాదలుచుకోలేదు. నా ఆరోగ్యము బాలేదు. సో, ఇక్కడితో నేను అవన్నీ స్టాప్ చేయాలని డెసిషన్ తీసుకున్నాను నేను. సో, దయచేసి నాకు మీడియా తరపున, పోలీసుల తరపున, ప్రతి ఒక్కరి తరపున నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు అందరూ. అందరికీ చాలా thanks నిజంగానే. సిఐ సార్ కానీ ప్రతి ఒక్కరూ బాగా రెస్పాండ్ అయ్యారు. మీడియా వాళ్ళు ప్రతి ఒక్కరూ చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. మీరందరూ రెస్పాండ్ అవ్వడం వల్లనే నేను ఈరోజు ఇలా కూర్చొని మాట్లాడుతున్నాను. అదైతే నాకు ఖచ్చితంగా తెలుసు. ఇందులో వాళ్ళ పార్టీలకి ఏమున్నాయో నాకు తెలీదు. వాళ్ళ వ్యక్తిగతంగా పార్టీస్‌కి ఎటువంటి సంబంధం ఉందో నాకు తెలీదు. నన్ను మాత్రం పార్టీల్లోకి లాగద్దండి దయచేసి. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతాలు వాళ్ళే తేల్చుకోవాలి. నాకైతే ఎటువంటి సంబంధం లేదు. కానీ ఒక్కటే నేను స్ట్రాంగ్‌గా చెప్పగలుగుతాను. వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు, అపోజిషన్ పార్టీ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇందులో ఉన్నారు. Thank you.
వాళ్ళెవరు, వాళ్ళ పేర్లు?
అంటే అట్లా కాదండి, మీరు అంటే రాజీ ఏమైనా చేసుకున్నారా ఎట్లా ఇప్పుడు మీరు?
అది మేము చూసుకుంటామండి. అది కోర్టు ద్వారా
అంటే
అరే మా మీడియా ముందు వచ్చింది మీరే
చూసుకుంటున్నాం.
ఆ రోజు మీరు మీడియా ముఖంగా
కదా, మీడియా ముందుకు వచ్చింది మీరే కదా.
వచ్చి మీడియా నాకు సపోర్ట్ చేయలేదు, మీరు మీడియా ఏమన్నా చేసుకోండి, మీరు చేయండి చేయకపోయినా ఆ రోజు మాట్లాడారు.
అవును.
ఈ రోజు మేము రాజీ చేసుకున్నామని చెప్తున్నాం, మళ్ళీ వచ్చారు. అంటే ఏంటి మీ స్ట్రాటజీ ఏంటి?
స్ట్రాటజీ ఏం లేదు. నాకు నేనున్న పరిస్థితుల్లో నా పిల్లలు ఇంకా ఏ స్టెప్ తీసుకునేదానికి వాళ్ళు ఒప్పుకోవడం లేదు. ఇప్పటికే చాలా డ్యామేజ్ అనేది నాకు జరిగింది. మీకు తెలుసో లేదో సోషల్ మీడియాలో కొన్ని ఛానల్స్ ట్రోల్ చేస్తున్నాయి. చాలా నీచంగా ట్రోల్ చేస్తున్నాయి. ఒక వుమెన్ బాధతో అడుగు బయట పెట్టిందని దాన్ని ఆసరాగా తీసుకొని ఎంత నీచంగా ట్రోల్ చేయాలో అంత నీచంగా ట్రోల్ చేస్తున్నారు. ఇవన్నీ చూసి బతికే ఒక దీంట్లో నేనైతే లేను. ఇవన్నీ చూసి నా పిల్లలు ఇంకా వద్దు, ఇక్కడితో స్టాప్ చేయి నువ్వు, ఏమున్నా మేము చూసుకుంటామని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇవన్నీ చెప్పిన తర్వాత నాకు తెలిసిన విషయాలు ఇవన్నీ. నాకు అంతవరకు కూడా దీంట్లో రాజకీయ పార్టీలు ఉన్నాయని నాకు తెలీదు. ఆ తర్వాతనే నాకు అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేశారు, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు ఏమని. అవన్నీ కూడా ఎంక్వైరీకి నేను ఆల్రెడీ ఇచ్చాను. నేను అవన్నీ ఎంక్వైరీలో ప్రతి ఒక్కటి తేలుతాయి.
పార్టీ జిల్లా.
మంచోడా కాదా అనేది మీరు తేల్చుకోవాలండి, నేను కాదు. కిరణ్ రాయల్ పరిస్థితి కిరణ్ రాయల్ చూసుకుంటాడు.
మీరేం చేయరా?
నేను చేసే చర్యలు నేను తీసుకుంటాను, ఓకేనా? నేను తీసుకునేవి నేను తీసుకుంటున్నా.
మేడం, అంటే పొలిటికల్ గా మేడం ఏంటని
ఎవరు అనేది ఎంక్వైరీలో తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. ఎందుకంటే 1 ఇయర్ బ్యాక్ నా దగ్గరకు వచ్చి మాకు సంబంధించిన ఏవైతే ప్రూఫ్స్ ఉన్నాయో, రిలీజ్ చేసిన ఆడియోలు కానీ వీడియోలు కానీ ప్రతి ఒక్కటి వాళ్ళే తీసుకెళ్లారు నా దగ్గర నుంచి. మీరు వాళ్ళు అనుకున్నట్టు అపోజిషన్ పార్టీ వాళ్ళు నా దగ్గర నుంచి తీసుకోలేదు. అవన్నీ తీసుకునింది వాళ్ళ పార్టీ సొంత వాళ్ళే తీసుకున్నారు నా దగ్గర నుంచి.
వాళ్ళ పార్టీ అంటే మీరు చెప్పేది జనసేన పార్టీ.
జనసేన పార్టీ.
జనసేన పార్టీ వాళ్ళే తీసుకున్నారు నా దగ్గర నుంచి. వాళ్ళు ఎవరికి ఇచ్చారో, ఎవరి ద్వారా రిలీజ్ అయ్యాయో అవన్నీ కూడా నేను ఆల్రెడీ సిఐ సార్ దగ్గర కంప్లైంట్ ఇచ్చున్నాను. అవన్నీ కూడా వస్తాయి.
అంటే బయట పెట్టి
నేనైతే ఇక్కడైతే ఏవైతే రిలీజ్ చేశానో అవి మాత్రమే నేను పెట్టినవి. ముందు పెట్టినవి నేను హాస్పిటల్లో ఉన్న 2 డేస్లో ఏవైతే రిలీజ్ చేశారో నా మొబైల్ నుంచి రిలీజ్ అవ్వలేదు అవి. నా దగ్గర నుంచి 1 ఇయర్ బ్యాకే వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు అవన్నీ.
కానీ మీరు ఒక మాట అన్నారు.
ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఇంతకు ముందే చెప్పాను. నేను నా ద్వారా ఎవరన్నా బాధపడుంటే సారీ. ఎందుకంటే ఇవన్నీ ఎవరి దగ్గర నుంచి నాకు వచ్చాయి ఏమనేది కూడా అన్నీ కూడా నేను అక్కడే చూసుకుంటాను.
కేసుల విషయం పరిస్థితి ఏందమ్మా? మీరు పెట్టుకున్నారు పోలీస్ స్టేషన్లో కూడా.
కేసులు అవి మాట్లాడుతున్నాను, మాట్లాడి సెటిల్ చేసుకుంటాను.
మేడం, అది మీ పార్టీ వాళ్ళు చెప్తున్నారు, మీరు మారుస్తున్నారు.
బెదిరించడం అనేది అయితే చేశారండి, అది వాస్తవం. చాలాసార్లు బెదిరింపులు, ఎందుకంటే మీరు ఆడియో కాల్స్ విన్నారు మీరందరూ. బెదిరింపులు అయితే చాలాసార్లు చేశాడు నన్ను. దాన్ని నేను కాదు, నేను ఎక్కడా చెప్పట్లేదు. కానీ నేను చెప్తున్నది ఏమంటే, నా దీనికోసం నేనైతే ఫైట్ అయితే ఆగను, కానీ నన్ను పొలిటికల్ దీంట్లో ఇన్వాల్వ్ చేయొద్దండి అని మాత్రమే చెప్తున్నాను నేను. నేను ఏవైతే రిలీజ్ చేశానో నాకు అతనుకున్న లావాదేవీలు అన్నీ పర్ఫెక్ట్, దాంట్లో ఎటువంటి ఇవి లేవు. లావాదేవీల వరకు నేను మాట్లాడతాను, నేను ఫైట్ చేస్తాను, అంతేగాని రాజకీయంగా దీనికి ఎటువంటి సంబంధం లేదు. దాని మధ్యలో వాడుకున్న వాళ్ళ కథ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, అంతే
మేడం,
ఇప్పుడు మీరు కిరణ్ రాయల్ పైన పెట్టే కేసు.
తప్ప అండి. అది నాకు సెటిల్మెంట్ అయితే నేను విత్డ్రా చేసుకుంటాను.
ఇప్పుడు మీ దగ్గర తీసుకున్న సాక్ష్యాల మీద సిఐకి తెచ్చారంటున్నారు, దాని మీద కేసు ఫైల్ అయిందా?
ఫైల్ అయ్యాయండి, ఎస్వియు ఫైల్ అయ్యాయి.
ఏ స్టేషన్లో అయింది మేడం?
అన్ని కాపీలు కూడా ప్రొవైడ్ చేశాం కదా, కేసు ఫైల్ అయ్యింది, కాపీలన్నీ కూడా ప్రొవైడ్ చేసాం మేము ఆల్రెడీ.